మంగళగిరిలో నిర్వహించిన బీసీ సంకల్ప ర్యాలీ సభ విజయవంతం కావడంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు మంగళగిరి బైపాస్ రోడ్లో గల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ కార్యాలయంలో జనవరి పంతొమ్మిదవ తేదీ శుక్రవారం సాయంత్రం బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్, జిల్లా కోఆర్డినేటర్ కాగితాల స్వాతిగౌడ్, నియోజకవర్గ అధ్యక్షుడు ఉడతా శ్రీనివాసరావు, సంయుక్త కార్యదర్శి తిరువిధుల కిరణ్, నియోజకవర్గ యువజన అధ్యక్షుడు మండ్రు సత్యనారాయణ, నాయకులు దామర్ల నారాయణ, మాధు నాగదుర్గ, జి జయలక్ష్మి, చొప్పవరపు గోపి, నల్లబోతుల సుబ్బారావు తదితరులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పారేపల్లి మహేష్తో పాటు పలువురు బీసీ నాయకులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు, పోలీస్ వారికి, పోలీస్ సిబ్బందికి, కార్పొరేషన్ అధికారులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిన్న మేము ఏర్పాటు చేసిన బీసీ సంకల్ప సభకు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ కూడా వారి సొంతదిలాగా భావించి అందరూ కూడా సహకరించడం, అదేవిధంగా మా బీసీ సోదరులు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు నిజంగా చెప్పుకోవాలంటే చాలామంది సొంత తల్లుల్లాగానే నన్ను ఎక్కడికక్కడికే ఆశీర్వదించి మంచి పని చేస్తున్నావు బాబు, నువ్వు ఇంకా మంచిగా ముందుకెళ్ళాలని వారు ఒక్కొక్కరు ఆశీర్వదించి చెప్తుంటే నిజంగా ఇప్పటి వరకు ఉన్నదానికన్నా ఇంకా ఎక్కువ బాధ్యతగా పనిచేయాలి అని నిన్న ర్యాలీలో కానివ్వండి, మరి సభ దగ్గర కూడా ఎంతోమంది వచ్చి సొంత బిడ్డను ఆదరించినట్టుగా ప్రతి ఒక్కరూ పెద్ద వయసు వారు ఆశీర్వదించి నన్ను పొగుడుతుంటే, అంటే పొగడదాం అనకూడదు, ఆశీర్వదిస్తుంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. వారు అనుకున్న విధంగానే వారి ఆశీర్వాదాలు ఏ రకంగా అయితే ఉన్నాయో అదేవిధంగా కష్టపడి నాకు చేతైనంత వరకు మా మిత్రులందరి సహకారంతో ఎప్పుడు కూడా అందరి మధ్యలోనే ఉంటాను, ప్రతి ఒక్కరితో అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నిన్న ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ప్రతి అక్క చెల్లెలకి, అమ్మలకి, అన్నలకి, తమ్ములకి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నిన్న ప పద్దెనిమిదవ తారీఖు జరిగిన బీసీ సంకల్ప సభకు వచ్చేసిన బీసీ సోదరులందరికీ, అలాగే మీడియా మిత్రులు, పోలీసు వారికి, కార్పొరేషన్ వారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే ఈ సభ విజయవంతం చేయడానికి చేసిన కృషి చేసినటువంటి మా మిత్రులు, శ్రేయాభిలాషులు, మా బీసీ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే బీసీలకు ఎప్పుడు మేము అండగా ఉండి మరిన్ని కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ గారు చేపట్టిన మహత్కార్యం బీసీ సంకల్ప సభ నిన్న ఎంతో విజయోత్సవంగా ముగించిన బీసీ సంక్షేమ సంఘ గ్రామ గ్రామాల నుంచి వచ్చిన మా కమిటీ మెంబర్స్ అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని మన పారేపల్లి మహేష్ గారు మన నాయకుడిగా ఉంటే చాలా బాగుంటుంది, ప్రతి గ్రామాన్ని కూడా ఆయన పట్టించుకొని అందరికీ న్యాయం చేస్తారన్న సదుద్దేశంతో అందరూ వచ్చి ప్రోగ్రాం అంతా అయ్యేంత వరకు, మహేష్ గారి స్పీచ్ అయ్యేంత వరకు మొత్తం ఓపికగా ఉండి చక్కగా భోంచేసి వెళ్ళినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి గ్రామంలో కూడా ఆయన ఏ గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో అభిమానంగా పలకరిస్తూ ఉంటారు. పలకరిస్తే మన వరకు ఇంటికి వచ్చిన వాళ్ళని పలకరిస్తున్నారు అలా అనుకున్నాం, కానీ అదే గ్రామం నుంచి ఆటోలు కట్టుకొని మరీ వచ్చి సభని అటెండ్ అయ్యి ఆయన అంతగా ఆశీర్వదించినందుకు బీసీ సంక్షేమ సంఘ కుటుంబ సభ్యులందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సభకు ఎంతో కష్టపడి అన్నీ అరేంజ్ చేసి చేసిన మా టీం మెంబర్స్ అందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ఒకే విషయం చెప్తున్నాను, ఏ పదవులు లేకుండా అయినా ఆయన ఇంత చేస్తున్నారంటే రేపు ఆయనకి ఏదన్నా అవకాశం వస్తే ప్రతి ఒక్కరిని సొంత కుటుంబ సభ్యుల్లాగానే ఆదరిస్తారని, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ అందరికీ సహాయం చేస్తారని, ఒక తల్లికి కొడుకుగాను, ఒక అన్నకు చెల్లిగాను, అంగవికలాంగులకు తోడుగాను ఖచ్చితంగా ఆయన ముందుండి మనందరినీ నడిపిస్తారని అందరూ విశ్వసించారని మాకు కూడా అనిపిస్తుంది. ఆయన అలాగే ఉంటారని కూడా మాకు తెలుసు. అందరికీ చాలా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. బీసీలకు రాజ్యాధికారం కావాలనే సదుద్దేశంతో మా జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ గారి ఆధ్వర్యంలో చేపట్టిన బీసీ సంకల్ప సభ, దాంతోపాటుగా ర్యాలీ, ఈ రెండింటినీ కూడా దిగ్విజయంగా నెరవే చేసినందుకు ముందుగా మా టీం మెంబర్స్కి, దానికి సహకరించిన మీడియా వారికి, ర్యాలీ సజావుగా సాగి సభ కూడా చక్కగా జరిగేందుకు సహకరించిన పోలీసు వారికి, మున్సిపాలిటీ వారికి, మొత్తం అందరికీ కూడా మా బీసీ సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలండి. ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా మా సభకి తరలి వచ్చిన మా బీసీ మహిళలు కానీ, బీసీ సోదరులు కానీ వీరందరూ కూడా ఎంతో చక్కగా వచ్చి వారు సభను జయప్రదం చేశారు. ఈ సభ కోసమని మా టీం మొత్తం కూడా వారి నుంచి చేసిన కృషికి దానికి మాటలుండవండి. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మహేష్ గారు లాంటి మహేష్ గారు ఇట్లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వాటికి తోడుగా ఇప్పుడు పెట్టిన రాజ్యాధికార సభ అనేది విజయవంతంగా జరగడం జరగడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. దీని ద్వారా ఆయన ఆయన సేవలు మరింత విస్తరించాలని మేమందరం కోరుకుంటున్నాం.